Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ ప్రజలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ సంక్షేమాన్ని అమలు చేస్తూ సామాజిక మరియు చేయూత భద్రతా పెన్షన్లు ఇస్తూ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికే అనేక కేటగిరీల కింద మనకి వితంతువు, ఒంటరి, అలాగే వృద్ధాప్య, కల్లుగీత కార్మికులు ఇలాగా 11 రకాల కేటగిరీల కింద తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ అయితే అందజేస్తుంది. అయితే మనకి నవంబర్ నెలలో పెన్షన్ను ఏ తేదీ నుంచి ఎప్పటి వరకు ఇస్తారు, అలాగే మనకి 6016 లేదా 4016 ఇస్తారా, లేదా గతంలో లాగే 4016 2016 రూపాయలు ఇస్తారా, పెన్షన్లకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, సామాజిక పెన్షన్లు తీసుకుంటున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి అనేక కేటగిరీల్లో పెన్షన్ అయితే అందజేస్తుంది. అయితే ఈ పెన్షన్కి సంబంధించి మనకి పెన్షన్ రెండు విధాలు అయితే పంపిణీ చేస్తున్నారు. కొన్ని గ్రామాల్లో ఏంటంటే పోస్టల్ శాఖ అలాగే పంచాయతీ సిబ్బంది వచ్చి నేరుగా లబ్ధిదారులకు డబ్బులు అయితే అందజేస్తారు. మరికొన్ని జిల్లాల్లో ఏంటంటే కొన్ని గ్రామాల్లో ఏంటంటే నేరుగా పెన్షన్ తీసుకునే వారి లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. ఇలా రెండు విధాలుగా పెన్షన్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అయితే కొన్ని దగ్గరలో పోస్టల్ శాఖ ద్వారా ఏంటంటే మనకి అత్యంత పారదర్శకంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఈ పెన్షన్లకు సంబంధించి చాలామంది గతంలో మనకి ఈ పెన్షన్ పెంచుతారని కూడా చాలామంది అయితే చెప్పారు. కానీ యథావిధిగానే పెన్షన్ అయితే ఈ నెల కూడా మంజూరు చేస్తుంది. మనకి నవంబర్లో ఇచ్చే పెన్షన్స్ ఏంటంటే అక్టోబర్ నెలకు సంబంధించి నవంబర్లో పెన్షన్ అయితే ఇస్తారు. ఇక నవంబర్ 24వ తేదీ నుంచి నవంబర్ 30వ తేదీ వరకు ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఈ విధంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకి నల్గొండ పోస్టల్ శాఖ అలాగే నల్గొండ డిఆర్డిఓ గారు పెన్షన్కి సంబంధించి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చారు. పెన్షన్దారులకు గమనిక, పెన్షన్ మొత్తము నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి వద్ద నుండే పొందవలను, మధ్య దళారీలను నమ్మవద్దు. అలాగే పెన్షన్ పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించాల్సిన అవసరం లేదు. పెన్షన్ మొత్తం సొమ్ము 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవాలి. ఎందుకంటే మనకి కొంతమంది లబ్ధిదారులకు 2016, కొంతమంది లబ్ధిదారులకు 4016 రూపాయలు కనుక మీరు ఈ 16 రూపాయల చిల్లరతో సహా పెన్షన్ అడిగి తీసుకోవాలని చెప్పి అధికారులు పెన్షన్ లబ్ధిదారులకైతే తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ఏ కేటగిరీలో ఎంత మేర పెన్షన్ తీసుకుంటారో కింద కామెంట్ చేయండి. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, 1800 200 1001. ఈ నెంబర్కు కాల్ చేసి మీకు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏమైనా సందేహాలు లేదా కంప్లైంట్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. సో ఈ విధంగా మనకి ఆసరా పెన్షన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమైన న్యూస్ అప్డేట్ తెచ్చింది. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.